ప్రేమ నమ్మకం గల మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభమని తెలుపుతూ ఈనాటి బంగారు పెరుగు నేను ఆరంభిస్తానండి. చక్కని తలంపులు ప్రభు మనకిచ్చాడు. నేను నేను చెప్పబోయేటువంటి వాక్యం కూడా మీరు లోకానికి ఉప్పై ఉన్నారని ముగ్గురు ప్రముఖమైన సేవకులు చెప్పిన సేకరించిన కొంచెం టైం తీసుకున్న చక్కని తలంపులు ఉన్నాయి. అందుకనే మీరు లోకానికి వెలుగై ఉన్నారు, ఉప్పై ఉన్నారని పలికారు. నేనే మార్గము, సత్యము, జీవం అన్నారు. మార్గం తెలిసిన వాడు మేధావి, చూపించిన వాడు నాయకుడు, దాటిన వాడు సమర్థుడు. కానీ మార్గం తెలిసి చూపించక దాటని వాడు అసమర్థుడు. అలా మాత్రం మనం ఉండకూడదు. కష్టాలు రాకుండా దేవుణ్ణి ప్రార్థించద్దు. కష్టాలు ఎదుర్కొనే ధైర్యం కావాలని సామర్థ్యం కొరకు ప్రార్థించాలి. ప్రశాంతంగా జీవించాలి అనుకుంటే ఎదుటివారు మారాలని కానీ మార్చాలని కానీ మనం ప్రయత్నం చేయలేము. ప్రయత్నించడం కూడా వేస్టే. కానీ మనమే మారాలి. కాళ్ళు సరిగా ఉండి కాళ్ళు సరిగా మరి ముళ్ళు గుచ్చుకోకుండా చెప్పులేసుకుని మనం వరకు మనం భద్రపరుచుకున్నట్టు ఉంటాం కదా. రొడ్డంతా తివాసి మన కాళ్ళ కోసం వేయలేం కదండి. దేవునికి ఎంత దూరంలో ఉంటే దేవుడు కూడా మనకు అంత దూరంలోనే ఉంటాడని గుర్తుంచుకుందాం. అందం అనేది ధరించే వస్త్రాల్లో లేదు, మనిషిలో దాగిన మానవత్వంలో దాగుంది. అందము నవ్వే పెదాల్లో లేదు, బాధను దాచుకునే గుండెల్లో ఉంది. నిజంగా అది నిజమండి. అందము అవమానించే గుండెల్లో లేదు, ప్రేమతో ఆదరించే మనసులోనే ఉంటుంది. ప్రాణం ఉన్నంత వరకు మట్టి మన కాళ్ళ కింద ఉంటుంది. ప్రాణం పోయాక మట్టి మన శరీరంపై వేస్తారు. సంపాదించింది మంది కాదు, మంచితనము మంచి పనులే మిగులుతాయి. ఎదుటివారి హృదయంలో ప్రేమ మిగులుతుంది. మిత్రుడు ఆనందంలో ఎప్పుడు ఉన్నప్పుడే ఆహ్వానిస్తేనే వెళ్ళాలి. బాధలో ఉన్నప్పుడు పిలవ పిలవకున్నప్పుడు వెళ్ళకూడదు. జీవితంలో గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు మనకున్న దాంట్లో ఇతరులకు సహాయం చేయడం, ఓటంలో కృంగిపోకుండా ప్రయత్నించటం, పేదరికంలో నిజాయితీగా ఉండటం, మాట తీరులో సరళత్వం ఉండటం, కోపంలో కూడా సహనం ఉండటం, కష్టాలను తట్టుకునే శక్తి ఉండటం, ప్రతి మనిషిని గౌరవించటం. ఈ రకంగా మన జీవితం సాగిపోవాలి. అయితే మన జీవితాన్ని ఇందాకే చెప్పుకున్నాం మొదటి మాట, మనం ఉప్పుగా ఉండాలి అనే మాట. ఆ ఉప్పు మరి మరి ఒక భక్తుడు చెప్తాడు, ఇశ్రాయేలు సంబోధించేటప్పుడంట బైబిల్లో వారు అన్నారట. ఎట్లా గమనించారోనండి. అన్యజనుల్ని సంబోధించేటప్పుడు వీరు అన్నారట. మన క్రైస్తవులు సంపాదించేటప్పుడు మీరు అన్నారట. ఎందుకంటే మీరు లోకానికి ఉప్పై ఉన్నారు. ఇశ్రాయేలీల్ని వారు, అన్యజనుల్ని వీరు, అయితే మనల్ని మీరు అన్నాడు. అయితే మనం అందరూ ఉప్పుగా ఉండాలనేటువంటి ఆశయంతో ప్రభు ఆ మాట చెప్పాడు. లోకానికి ఉప్పుతో పోల్చాడు. మరి సారం ఉంటుంది, సారం లేకపోతే ఉప్పు ప్రయోజనం ఉండదు కదా అని మన దానికి అలా రూపాంతరం చెందాలని కూడా కోరుకున్నాడు. ఉప్పు గొప్పతనాలు ఏంటంటే సముద్రం నుంచి వేరు చేయబడుతుంది, దాని రూపం మారిపోతుంది, కళ్ళుప్పుగా మారిపోద్ది కదా. లోకాన్ని అంటే సముద్రం, సముద్రం అన్న లోకం నుంచి మనం వేరు చేయబడాలి. మరి ఆ బైబిల్ కావాలి, దుర్భాషలు కావాలి, ప్రార్థన కావాలి, పాపం కావాలి, సంఘ సహవాసం కావాలి, లోకం కావాలి. నులివెచ్చని బ్రతుకులో ఉంటున్నామా గమనించుకుందాం. మరి క్రీస్తు పేరుకు రిపేర్ చేసే వాళ్ళంగా ఉన్నామా? అప్పుడప్పుడు స్తుతించే వాళ్ళంగా ఉన్నామా? మరి కూడిక గురించి ఉపవాసాల కూటాల్లో ఉంటే వాళ్ళు ఎవరు దేనికి రారు, కానీ భోజనాలకైతే వస్తారు అని చెప్తాడు ఆయన. ప్రభువు మరి పానకం తాగాలని కోరుకుంటుంది, మరి లోకం ఉంటుంది, దేవుడు ఒక ప్రార్థన కావాలంటారు కొందరు. అలా కాదు, ప్రత్యేకించుకోవాలంటాడు. తర్వాత మళ్ళీ అన్ని ఫంక్షన్స్లో అన్ని జాతకాలు చూడటం అవన్నీ కూడా తగ్గించుకోవాలని కూడా అంటాడు లోకానుసారంగా. నక్షత్రాలు చూడాలంటారు. నక్షత్రాలు ఏం చేస్తాయి? స్థుతి స్థితి గతి మార్చేది నక్షత్రాలు కాదు, కానీ ఏసే. పేరు మారక్కర్లేదు, కానీ బ్రతుకు మారాలండి. బట్టలు కాదు, బ్రతుకు మారాలి. మరి ప్రభువుకి మరి వేరు చేయబడే అనుభవంలో నుంచి మనకి ఆ మధ్యకై మరి వృత్తించబడే దాని నుంచి ఊరేగింపుగా మార్చబడ్డాడు కదా ప్రభుతో ప్రత్యేకించుకున్నందుకు. ఆ లోకం నుంచి వేరు చేయబడాలి. సింహ బోన్లో ఇందాక చెప్పుకుందాం సింహ దానియేలు గురించి, అన్ని వేరు చేయబడిన జీవితం. తరితే అయితే మారు మనసు పొందటం అంటే మాయ మనసు మారిపోవడం అంటండి. మాయ మనసు మారి మారు మనసు పొందాలి. పాప క్షమాపణ పొంది మారు మనసు పొంది బ్యాప్టిజం పొందటమే క్రైస్తవ మొదటి మెట్టు. అప్పుడు క్రీస్తు అనుకూలమైన జీవితం జీవించడమే మారు మనసు. మరి పాతరోత బతుకు మార్చుకోవడము, తర్వాత పునరుద్ధాన స్థానంలో నూతనపరచబడటం, నీటి నీటి మూలంగా జన్మించటం, తర్వాత భ్రష్ట మనసు తీసివేసుకుని మరి క్రీస్తుని ధరించుకుని సంఘంలో చేర్చబడటం, క్రీస్తు కూడా సమాధి చేయబడే అనుభవంలోకి క్రీస్తు రక్తంలో కడగబడిన అనుభవాలకు రావడం. అది ఉప్పు నుంచి ఉప్పుగా మారాలంటే, మనం రుచిగా మారాలంటే ఈ అనుభవాలన్నీ ఎదుర్కోవాలి. క్రీస్తు పోలికలో రూపాంతరం పొందడానికి వేరుపరచబడాలి. తర్వాత తెల్లగా ఉంటుంది ఉప్పు, రెండవది. ఆ ఉప్పు పరిశుద్ధత గుర్తు. తెల్లవారి తెల్లవారి దేవుడు అంటారు కదండి, కాదు మనకు తెల్ల దేవుడు అంట. మనం నిజంగా ధవళవర్ణుడు, రక్తవర్ణుడు, ఆయన పరిశుద్ధ అని చెప్పాడు. ధవళవర్ణుడు అని పరమగీతాలో పేరు కదండి. ఆయన పవిత్రుడు, తెల్లని మనసు గలవాడు. మరి ఆ యోసేపు పాపం చేసే అవకాశం వచ్చినా సరే పాపం చేయాలి, అదండి ప్రత్యేకించుకున్న అనుభవం. మూడోది ఉప్పు రుచి గలది, రుచి ఇస్తుంది. అన్ని వేస్తుడు నన్ను వేస్తుడు అంటుంది ధైర్యంగా. అయితే మరి క్రియల్లో కూడా మనం చూపించాలి. నిప్పు వేసినట్టు కాదు, ఉప్పు వేసినట్టుగా మనం బతకాలి. మన మాటలు కొంచెం మృదువుగా ఉండాలని ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు. హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించేటప్పుడు అమ్మో ఇంత జబ్బు వచ్చిందా, ఇంకేముంది, మా చుట్టాలు ఎవరో మూడు రోజులు చచ్చిపోయారు అలా చెప్తే ఆయనకి మరి అది అప్పుడే చచ్చిపోతాడు గుడ్డ ఆగిపోయి. కాదండి, మన మాటలు దురుసుగా ఉండకూడదు. అయ్యో నీ దేవుడు కాపాడతాడు, మేము ప్రార్థన చేస్తామని ఆ అన్యాయంగా చెప్పటం నేర్చుకోవాలి. అది మృదువైన మాట కోపం చల్లారుస్తుంది కదా. ఉప్పు పదార్థాన్ని తర్వాత పాయింట్ చెడిపోనివ్వదు. అది అంటే మనం చాలా మందిని మరి చెడిపోకుండా అగ్నిలోంచి లాగినట్లుగా మరి బుద్ధిమంతులైతే ఆ రక్షణ కోసం ఎలాగైతే మార్చారో అలాగా మన ఆత్మజాలరిగా ఉండాలి. మరి ఇప్పుడు నాకు ఈ వాక్యం చెప్పిన ఆయన ఒక బ్రాహ్మణ్ కాన్వర్ట్ అండి. ఆయన అయితే కూల్ చేసుకున్న ఒక ముసలావిడ సాక్ష్యం ద్వారా రక్షించబడ్డాడటండి. ఇప్పుడు వరకు ఆయన సేవ చేసుకుంటూ చక్కటి మాటలు చెప్తాడు. నిజంగానే ఒక్కొక్కరు సాక్ష్యాలు, అనుభవాలు ఎంతో ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఉప్పు కరిగిపోతుంది. మన ప్రభు కొరకు వెలగాలి, కరిగిపోవాలి, అరిగిపోవాలి. వెలగాలి, కరిగిపోవాలి, అరిగిపోవాలి, క్రీస్తుతో ఎగిరిపోవాలి. అదండి కరుణ కలిగి ఉండాలి. కలిసిపోతుంది అది ఉప్పు, అది కనపడకుండా పోతుంది. ఐక్యత అనొచ్చు. కాకుల్లో కూడా ఐక్యత ఉందండి. అవి ఎంత చెడ్డ అయినా ఐక్యత ఉంది. చస్తే అన్ని గుంపు గుంపుగా కూడతాయి, శత్రువుకి ఎదిరిస్తాయి. ఐక్యమత్యమే మహాబలం. నిజంగా ఆ అనుభవాలు చూసుకుంటాం. అయితే మనం తప్పులు వెలుగుతూ వెతుకుతూ కెలుగుతూ కాదు, మన మనుషుల్ని కలుపుకుంటూ పోవాలి. మనుషులు కలుస్తాం, మనుషులు మనసులు కలవండి. సంఘము ఏక మనసుతో ప్రార్థించినప్పుడే ఆత్మ పని జరిగింది. ఈ ఉప్పు కరిగిపోయి కనబడదండి. ఈ లక్షణం మనలో ఉండాలి. గుర్తింపు కోరుకోకూడదు. మరి ఆయన ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు. ఒక సంఘస్థులు ఒక ఫ్యాన్ ఇచ్చారంటే ప్రతి రెక్క మీద వాళ్ళ పేరు ఉండాలంటండి. ఒక ఒక డిష్ ఇచ్చారంటే ఆ డిష్ మీద అంతా చుట్టూ పేరు ఉండాలంట. అంత చిన్న విషయాలు కూడా అంత పేరు కోరుకునే వ్యక్తులుగా కొందరు ఉంటారు. అలాంటివి కనపడకుండా పోవాలి క్రైస్తవుడు అని చెప్తాడు. నిజమేనండి. మరి గంధరాల పేరు ఏదన్నా పేరు ఎక్కడన్నా ఉందండి? ఐదు రొట్లు చిన్న చేపలు ఇచ్చిన పేరు ఎక్కడన్నా ఉందండి? మరి జాడి పట్టుకొని మేడకు సిద్ధపరిచిన వాడి పేరుందా? ఊరు పేరు లేదు. చాలా మందికి ఊరు పేరు లేకుండా ప్రభు కోసం బర్నబా ఒకడండి, గుర్తింపు లేకుండా సేవ చేసిన గొప్ప భక్తుడు. నాకు చాలా ఇష్టం నిజంగానండి. అనామకంగా పనిచేయడం నాకు కూడా చాలా ఆసక్తిగా ఉంటుంది. వాళ్ళ గురించి అలా అనుకరించడం కూడా ఇష్టం. అయితే ధూమస్తంభం దీపస్తంభంగా మనం, ధూమస్తంభం అంటే మరి ఆ ధూపం వేయడం అంటే ప్రభు ప్రార్థన కదండి. దీపస్తంభం అంటే వెలిగించే వాళ్ళంగా మనం ఉండాలి. ఐదు పదమూడులో కూడా మీరు ఉప ఉప్పై ఉన్నారన్నప్పుడు మీరు ఆయన ద్వారా మనం ప్రభావితం చేసే అనుభవంలో ఉండాలి. మంచి క్వాలిటీ ఉంది, అది సమాజంలో ఉప్పుగా ఉండాలి మనం. అబ్రహాము కూడా ఎంతో చక్కగా ఉప్పుగానే ఉన్నాడు తన జనులకు. తన అబ్రహాము ఉన్నాడు, మోషే ఉన్నాడు, అందరూ కూడా వాళ్ళ ఉప్పుగా జీవితాలు జీవించారు. ఉప్పు కాపాడుతుంది. మరి పచ్చళ్ళు వేసిన, చేపల్లో వేసి దాచిపెట్టిన అన్నిట్లో కూడా అది ప్రిజర్వేటివ్గా ఉంటుంది అనమాట. అది మనం పన్నెండు రకాల ఉప్పులు ఉన్నాయి ఏంటంటే రాక్ ఉప్పు, బ్లాక్ ఉప్పు, వైట్ ఉప్పు ఇవన్నీ. అదే బండ రాక్ రాక్ ఉప్పు అయితే బండ బండగా మనసు మనకు ఉండకూడదు. తెలుపు గల పచ్చి ప్రత్యేకత గలవారుగా ఉండాలి. స్వస్థపరిచే నలభై సార్లు ఉందండి ఉప్పు బైబిల్లో. మరి అది స్వస్థపరిచే ఇది ఉంది. నిజంగా నేను మా హస్బెండ్ కూడా చనిపోక ముందు చాలాసార్లు సోడియం తగ్గిపోయి తగ్గిపోయిందని పరీక్షల ద్వారా తెలిసి సోడియం ఎక్కించడం కోసం రెండు మూడు వారాలుగా మేము ప్రయత్నించామండి. సోడియం తగ్గిపోగానే మనిషి డీల్ అయిపోతారండి. సోడియం అంటే ఉప్పు. ఇవన్నీ మనం జాగ్రత్తగా అది తగు పాలల్లో మన శరీరంలో ఉంటేనే మనం బతకగలం, అది గమనించుకోవాలి. తప్పుడు బోధలకు ప్రత్యేకంగా ఉండాలి, పరిశుద్ధతగా జీవించాలి. కరిగిపోయే అనుభవం, రుచి అనుభవం అన్నీ చెప్పుకున్నాం కదా. ఉత్తముడని దేవుడు రుచి చూచి తెలుసుకోవాలని ముప్పై నాలుగో కీర్తన ఎనిమిదో వచనంలో ఉందండి. ఆయన మరి సంరక్షించేది అది ముప్పై ఆరు ఆరులో కూడా క్రీస్తు వలె సంరక్షించేది. మార్కు తొమ్మిది నలభై తొమ్మిదిలో ఉప్పు సారము తరగతి అగ్ని వల్ల కలుగుతుంది అని, అగ్ని వల్ల కలుగుతుంది అనేది అది చాలా చక్కటి అనుభవం, అది నేను ముందు చెప్తాను. స్వస్థపరిచే గుణం ఉంది అనుకున్నాం కదా, అది పునరుద్ధానం దానిలో మరి ఖడ్గము కాదు, స్వస్థపరిచే అనుభవం, పునరుద్ధాన అనుభవం కూడా మరి దే దేవుడు స్వస్థపరిచిన అనుభవాలన్నీ మనకిస్తూ దాంట్లో ఉప్పులా మనం స్వస్థపరిచే అనుభవంలో కూడా మనం ఉండాలని కోరుకున్నారు. మరి ఆయన యెహెజ్కేలులో వ్యాధి రాకుండా ఉప్పు ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందంట, ఇన్ఫెక్షన్ లేకుండా చేసేది. అందువల్ల దాన్ని ఇన్ఫెక్షన్ పోగొట్టుకునేటువంటి లక్షణం కూడా దానికి ఉంటుందని కూడా చెప్తారు. ఆ ఉప్పుకి మనం మనం గివ్ గ్లోరీ టు గాడ్ మన జీవితాల ద్వారా ఉప్పు ఉప్పు నీ జీవితంలో ఒక విధంగా ఒక ఇంకొక భక్తురాలు చెప్తుంది కదా, మజ్జిగలోనే కూరల్లో రుచిస్తుంది కానీ నీళ్ళల్లో వేస్తే రుచి ఉప్పు ఉప్పుగా ఉంటుంది, పాలల్లో వేస్తే ఇరిగిపోద్ది. అందుకని ఎక్కడ వాడాలి అక్కడ మనం కూడా అనవసర విషయాలు తలదూర్చకూడదు అని ఉప్పు నేర్పిస్తుందండి. ఎక్కడుండాలి అక్కడే ఉందాం, Bloom where you are planted అని. నాలుగు ఆరులో చక్కటి మాట, మనుష్యుడు ఎలా ప్రత్యుత్తరం ఇవ్వాలనో మీరు తెలుసుకుంటే మీ సంభాషణ ఉప్పు వేసి రుచికరంగా ఉండే కృపాసహితంగా ఉండండి. నిజంగా మార్కు సువార్తలో కూడా మీలో మీరు ఉప్పు సారం గలవారై ఉండి ఒకరినొకరితో సమాధానం, అంటే సారం ఉండాలి, సమాధానం ఉండాలి. మీరు లోక నిస్సారమైతే దేని వల్ల ప్రయోజనం? నిజమేనండి, మనలో సరుకు లేకపోతే, మంచి మాట లేకపోతే మనల్ని ఎవరు గౌరవించరు. ఈవిడా బాబా వచ్చిందంటే విసుగు అనుకుంటాం. వారిని ఒక మంచి మాట మాట్లాడితే అమ్మో రెండు మాటలు ఆదరణకరంగా మాట్లాడతారని ఆహ్వానించే రీతిగా మన జీవితాలు వెలుగొందాలండి. లూకా పద్నాలుగులో ఉప్పు మంచిదే కానీ దేని వల్ల సారం కలుగుతుంది, అది భూమికైతే ఎరువుకైనా పనికిరాదు కదా అని లూకాలో చెప్పారు. మరి ఈ ఒక భక్తురాలు ఎనభై నాలుగు సంవత్సరాలండి గ్లాడిస్ గారు, వారు వారు చక్కటి ఆర్టికల్ రాశారు. దాంట్లో ఉంది ఈ విషయాలన్నీ, కొత్త విషయాలు ఉన్నాయి దీంట్లో, నాకు చాలా ఆసక్తికరంగా ఉండింది. కొబ్బరికాయ పంపకంలోనట ఆ అడుగు మొదల్లో తవ్వి ఆ ఉప్పు వేసి తర్వాత మళ్ళీ మట్టేసేస్తారటండి. అప్పుడు మంచి ఈల్డ్ ఇస్తుందట, మంచి కాపు కాస్తుందటండి. తర్వాత మరొక సందర్భంలో ఏంటండి, రొట్టెలు కాల్చే ఓవెన్కి ఆ కట్టేటప్పుడు అటండి ఇటుక మధ్యలో ఉప్పేస్తారట. అది అప్పుడు ఆ ఓవెన్కి ఆ రొట్టెలు కాల్చే వేడిని నిలుపుతుందంట. ఆ నిలుపుటం అది వేడిని ఎక్కువ కాలం ఉంచుతుంది కాబట్టి కొంతకాలం అయిన తర్వాత అది ఆ కెపాసిటీ తగ్గిపోయినప్పుడు ఆ ఓవెన్ పడగొట్టేసి మళ్ళా ఇటుకలు పెట్టి మళ్ళా ఉప్పు వేస్తారట. అది అది ఎలాంటి అర్థం అంటే ఉప్పు నిస్సారమై దేనివల్ల ప్రయోజనం అన్న రీతిగా అది సారం పోయినప్పుడు పొడి పొడిగా బూడిదగా రాలిపోద్ది. అలాగే మన జీవితాలు కూడా ఉపయోగపడి వేడిగా ఉంటేనేనండి విలువ, లేకపోతే మనం నిస్సారం అయిపోతామని ఆ అనుభవం తెలుస్తుంది మనకి. ఆ ఈ నిజంగా ఈ అనుభవం నేను ఎప్పుడూ వినలేదు. ఆ తర్వాత ఆవిడ తన భర్త కూడా ఎన్నో కరపత్రాలు రాసి అందరికీ స్ట్రీట్స్ కూడా పంచి సేవ చేసిన వ్యక్తి అటండి. మరి ఈ మధ్య పరిచయమే నాకు పంపారు. ఇది మనమంతా ఉప్పు వేసి రుచిగా ఉండే తీరుగా మనం ఉండాలి, అప్పుడే గుర్తించబడతాం. యాకోబులో మరి వింటికి వేగిరపడను, మాట్లాడటం నిదానించేవాడనే, కోపించడం నిదానించేవాడిగా ఉండాలి అని చెప్తాడు. అయితే ఇంకొక మాట రుచిగా ఉండాలి, ఉప్పుగా ఉన్నట అని ఆ సందర్భంలో చెప్పారు. లేవికాండం మూడు పదమూడులో నీవు అర్పించు ప్రతి నైవేద్యంలోనూ ఉప్పు చేర్చాలి. చూసారా ఎంత విలువైందో, నైవేద్యాల్లో కూడా ఉప్పు చేర్చాలి. తర్వాత హోషియా పద్నాలుగులో ఇశ్రాయేలు నీ పాపం చేత కూలిపోయావు, నీ దేవుడైన యెహోవా తట్టు తిరుగు, మాటల్లో సిద్ధపరచుకుని యెహోవా తట్టు తిరుగు, ఎడ్లకు బదులుగా మా పెదవులు మీకు ఇస్తున్నాం, నీవు అంగీకారం తలుచుకుందామని. ఇవే మాకున్నవి, ఇవే మాకున్నవి, ఎడ్లకు బదులు మాదు పెదవులు అర్పింతుము స్తుతి యాగముగా, మేమివ్వగలను నీ ప్రేమకు దేవా. ఏం విరిగి నలిగిన హృదయము నిండా ఒలికిన కన్నీరు, ఇవే మాకున్నవి, ఇవే మాకున్నవి. వినగల చెవులు కనగల కనులు నీ స్తుతి పాడే స్తుతి గీతములు ఎంచి చూడయో చించి చూడగా నావన్నీ నీవే కావా, ఇవే మాకున్నవి, ఇవే మాకున్నవి. నిజమేనండి, మాకున్నవి ఇవి. వీటితోటే మనం దేవుని ఘనపరచగలం. ఎంతెంతో వెండి బంగారాలు ఇవ్వక్కర్లేదండి. ఇవే ఉన్న వాటితోటే మన జీవ ఫలంతో మనం స్తుతించడం నేర్చుకోవాలి. ఆయన స్వరూపంలోకి ఎదగటానికి ఆశపడాలి. నూట పంతొమ్మిది నూట ఎనిమిదో కీర్తనలో ఆ యెహోవా నా నోటి స్వేచ్ఛార్పణలు అంగీకరించు. మరి ఆ ఈ గ్లాడిస్ గారు చెప్తారు, ఆ యెహోవా చిన్నప్పుడు అటండి స్కూల్లో ఈ మాట రోజు చెప్పించేవాళ్ళట హిందూస్తో సహా. యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నో పంతొమ్మిది కీర్తన పద్నాలుగు వచనం, నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారం లగునుగాక. నిజంగా ఆ మాటలు ఆ చిన్నపిల్లప్పుడే ఎంతో మంది సాక్ష్యాలు హిందూస్ ఈ మాట చెప్తారండి, స్కూళ్ళలో మాకు ఈ వాక్యం నేర్పారని. ఆ నోటికి రుచికరంగా ఉంటే ఆత్మ ఎదుగుతాం, దోహంకారిగా ఉండాలి, ప్రార్థిద్దాం. మన బలి అర్పణ అంగీకరింపబడే రీతిగా మన స్తుతి కీర్తనలు అవన్నీ కూడా మనకి పెదవులపై జాలువారినట్లుగా మనం ఆయన చెప్పుకుంటూ ఆయన అంగీకరించే స్థాయికి మనం ఆయన స్వారూప్యంలో ఉంటూ ఉప్పులాగా జీవించడానికి ఈ చక్కని తలంపులు, నేను సేకరించిన తలంపులు మీకు కూడా మీకు ఇంట్రెస్టింగ్గా ఆసక్తికరంగా ఉండి దానిలో కొంచెం అవలంబించడానికి ఆసక్తి చూపించాలని ఆశిస్తూ ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. ఆమేన్.